Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవాది దేవుడికే స్తోత్రములు. మీ అందరికీ కూడా వందనాలండి. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాక్యపు వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 34వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము చదవబడుతున్నటువంటి ఈ వాక్యము, మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి సేద్యము చెయ్యబడును అని అంటున్నాడు దేవుడు. మరొకసారి చదువుతాను. మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి సేద్యము చెయ్యబడును. అంటే మార్గస్థులు అంటే ఎవరండి? సంచరించేవారు. మార్గస్థులు అంటే సంచరించేవాళ్ళు, మార్గములో సంచరించేవాళ్ళు. కాబట్టి దేవుడు సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట, మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి, నిర్జనముగాను అగుపడిన భూమి అని అంటున్నాడు. అందుకే మార్గస్థుల దృష్టికి, ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు దేవునిలో ఉండి దేవుని చేతనే ఎన్నుకోబడి ఆయన దృష్టికి నిందారహితముగా నువ్వు నిలిచి చేస్తున్న ప్రతి ప్రార్థన ఆయన వింటున్నాడు. ప్రతి విషయంలో నిన్ను ఆదరించి బలపరుస్తున్నాడు. శాంతి సమాధానముల చేత నిన్ను నింపి ఆయన సాక్షిగా నిలబెట్టుకుంటున్నాడు అన్ని విషయాలలో. కానీ కొన్ని విషయాలలో నీకున్న పరిస్థితులను బట్టి నీ చుట్టూ ఉన్నవారు కానీ, నిన్ను చూస్తున్నవారు కానీ, నీతో ఉన్నవారు కానీ, వాళ్ళ దృష్టికి నువ్వేమై ఉన్నావో మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను, అంటే చూసేవారి కళ్లకు ఈరోజు నువ్వు పాడైపోయిన స్థితిలో ఉన్నావేమో, నిర్జనముగా అంటే జనాలు నీ తోడు నీతో ఉన్నవారు ఎవ్వరూ లేకుండా ఒంటరి దానిగా, ఒంటరి వాడవుగా, విడువబడిన వాడవుగా నువ్వు ఉన్నావేమో నీ పరిస్థితులలో నిర్జనముగాను పాడుగాను ఉన్నప్పుడు అగుపడిన భూమి సేద్యము చెయ్యబడును అని అంటున్నాడు. అంటే ఇతరుల దృష్టికి అది ఎలా కనిపిస్తుంది? పాడుగా కనిపిస్తుంది, నిర్జనముగా కనిపిస్తుంది. అంటే ఎందుకు పనికిరాని స్థితిలో అయిపోయింది ఇంకా ఈమె పరిస్థితి, ఇక్కడతో వదిలిపెట్టేశాం కదా, పట్టించుకోవట్లేదు కదా, చూడట్లేదు కదా, ఇంకా వాళ్ళు అంతే, వాళ్ళతో మనకు జోలియే లేదు, అసలు మనతో వాళ్లకు పొత్తు లేదు ఇంకా అని అన్న విధంగా నిన్ను పక్కకు పెట్టి నీ గురించి వినోదంతో వాళ్ళు హాస్యమాడుతున్నారేమో. ప్రియ దేవుని బిడ్డ, నీ తరపు నుంచి వాళ్లకు జవాబు చెప్పడానికి ఆ సైన్యములకు అధిపతి కదిలి ఉన్నాడండి. దేవుడు ఈరోజు జవాబిస్తున్నాడు. నువ్వు భయపడాల్సిన పని లేదమ్మా, నువ్వు కృంగిపోవాల్సిన పని లేదమ్మా. ఈరోజు నాకు భర్త లేడు, నేను ఒక విధవరాలిని, నాకు సహోదరులు లేరు, నాకు బిడ్డలు లేరు, నా అన్న వాళ్ళు లేరు, నేను కృంగిపోతున్నానని సోలిపోతున్నావా సహోదరుడా సహోదరి? భయపడకు, భయపడకు. నిన్ను మెచ్చిన నీ దేవుడు, నీ కొరకు ప్రాణము పెట్టిన ప్రియ పరలోకపు తండ్రి, సైన్యములకు అధిపతి అయిన వాడు నీకు తోడై ఉండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్లకు లేని తోడు మహాపర్వతములాగా దేవాది దేవుడు నీకు తోడుండగా నువ్వు భయపడాల్సిన విషయం కాదు ఇది, అతిశయించాల్సిన విషయం.
అందుకే నీవు ఇతరుల దృష్టికి, మార్గస్థుల దృష్టికి ఎలా అప్పుడొచ్చి ఇప్పుడు వెళ్ళిపోతూ, అప్పుడు చూస్తూ ఇప్పుడు అనుకుంటూ, అటు ఇటు ఏటో ఒక విధంగా ఆలోచన వచ్చినప్పుడు నీ గురించి మాట్లాడుకుంటున్న వాళ్ళ దృష్టికి నువ్వు పాడైపోయిన దానిగానో లేక నిర్జనముగా ఉన్న స్థితిలోనూ నువ్వు కనిపిస్తున్నావేమో, కానీ నువ్వు భయపడకు నా సహోదరుడా. దేవుడు అంటున్నాడు, ఏమై ఉన్నావంట నువ్వు? దేవుని దృష్టిలో ఆయన ఏం చేయబోతున్నాడంటే ఆయన చెప్తున్నటువంటి మాట, అగుపడిన భూమి మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను అగుపడిన భూమి అంటే అది నువ్వే. ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకుంటున్న ఆశీర్వాదాలు లేవేమో, నువ్వు ఎదురు చూస్తున్న దీవెనలు నువ్వు స్వతంత్రించుకోలేని స్థితిలో ఇతరుల కళ్ళకు కనిపించడం లేదేమో. అందుకే వాళ్ళ దృష్టికి నువ్వు పాడైపోయిన స్థితిలోనూ నిర్జనముగాను కనిపిస్తున్న భూమికి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, పాడైన భూమి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, అగుపడిన భూమి సేద్యము చెయ్యబడును. అంటే అర్థం ఏంటిదండి? దున్నబడుతున్న భూమి నెక్స్ట్ పంటనివ్వడానికే ప్రిపేర్ అవుతుంది. అంటే నీ జీవితంలో కష్టాలు ఉన్నాయా, శ్రమలున్నాయా, శోధనలు ఉన్నాయా, కరువు ఉందా, ఇరుకుందా, ఇబ్బంది ఉందా, కన్నీరుందా, ఏదైనా ఉండనివ్వండి, నా దేవుడు నిన్ను సేద్యమైన భూమిగా మార్చి సమృద్ధి కలిగిన పంటలు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నా సైన్యములకు అధిపతి ఈరోజు జవాబిస్తున్నాడండి. కృంగిపోవాల్సిన పని లేదమ్మా, కృంగిపోవాల్సిన అవసరం నీకు అస్సలు లేదు. దేవుడు ఈరోజు నిన్ను బలపరుస్తున్నాడు, నిన్ను ఆదరిస్తున్నాడు. ఇంత గొప్ప వాక్యం ఎవరు చెప్పగలరండి మనకొచ్చి? మన పరలోక తండ్రి తప్పితే. ఆయన నిన్ను బలపరుస్తున్నాడు, ఆయన నిన్ను ఓదారుస్తున్నాడు. నువ్వు ఇతరుల దృష్టికి అంటే మార్గస్థుల దృష్టికి నిన్ను అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటున్నారేమో, లేకుంటే నిన్ను పట్టించుకోవడమే మానుకున్నారేమో. నువ్వు కృంగిపోకు, కృంగిపోకు. నువ్వు వచ్చినప్పుడు ఒక్కరముగానే వచ్చినావు ఈ భూమి మీదికి, తిరిగి పరలోక తండ్రి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కరముగానే వెళ్తాం. మధ్యలో వచ్చినటువంటి అనుబంధాలు, బంధాలు, బంధుత్వాలు, ప్రేమ శాశ్వతం కాదు. అందుకే యిర్మీయా గ్రంథంలో ఆయన అన్నాడు, శాశ్వతమైన కృపతో నేను నిన్ను ప్రేమించుచున్నానని సెలవిచ్చిన ఆ దేవుని ప్రేమ మనకున్నప్పుడు తిరిగి ఆ దేవుడు మన దగ్గరకు వచ్చి మనతో అంటున్నాడు, నువ్వు పాడైన స్థితిగాను నిర్జనముగాను వాళ్ళ కళ్ళకు కనిపిస్తున్నావేమో, అటువంటి నిన్ను నేను పేరు పెట్టి పిలుచుకుని నిన్ను ఎలా చేయబోతున్నానంటే ఆ భూమిని సేద్యపరచుదును అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు రెడీగా ఉన్నావా? నువ్వు సిద్ధపడి ఉన్నావా? ఆయన సేద్యపరచడానికి నిన్ను నువ్వు అప్పగించుకొనుచున్నావా? నువ్వు అప్పగించుకుని నిరీక్షణ కలిగి ఆ మహోన్నతుడిని గణపరిస్తే ఇతరుల కళ్ళకు నిన్ను ఆశీర్వాదంగా చూపించబోతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు వాక్యము విన్న మనకందరికీ కూడా అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.